సొసైటీ ప్రెసిడెంట్ వీరభద్రం గారు, మరి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే కనకయ్య గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, ఇల్లందు మార్కెట్ కమిటీ సొసైటీ చైర్మన్ ధనయకుల హనుమంతరావు మరియు మెంబర్లు, మరియు మల్లిబాబు గారు, తర్వాత అతిథులు వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు ధాన్యం సెంటర్ ఓపెన్కు వచ్చినందుకు సంతోషం. మీరైతే దీంట్లో ముప్పై మూడు రకాల వరకే మీరు తీసుకుంటూ ఉన్నారు, అది తప్పు. ముప్పై మూడు రకాలు కాదు, దాని మెజర్మెంట్ బట్టి ఈ ధాన్యంలో మెజర్మెంట్ ఏంటంటే నిన్న నేను దామోదర్ రావు రాజు గారికి అనుకున్నా, ఏదైతే సైంటిస్ట్ ఉన్నారో ముప్పై మూడు రకాలు కాదు, ఆ కొలత ప్రకారం ఏ సన్న ధాన్యం వచ్చినా తీసుకోవాల్సిందే.
అరవై రెండు ఉంది సార్.
ఎందుకంటే ఈరోజు కొత్త కొత్త ధాన్యాలు చాలా వచ్చినాయి, దాన్ని మీరు తప్పకుండా రిజెక్ట్ చేయకుండా తీసుకోవాల్సింది కోరుతూ, మరియు గత సంవత్సరం ఏదైతే
అరవై రెండు అరవై రెండు ఉందండి అందులో. అరవై రెండు ఉంది.
అదే ఆ నెంబర్లు కాక వేరే నెంబర్లు వచ్చినా ప్రైవేట్ సీడ్ కంపెనీస్ ఏ నెంబర్లు వచ్చినా తీసుకోవాలని సైంటిస్టులతో నేను మాట్లాడినాను మొన్న కూడా దామోదర్ రాజు గారితో. దానికి ఏ ధాన్యం వచ్చినా కొలత ప్రకారం మీరు ధాన్యం తీసుకోండి. ఎందుకంటే గత సంవత్సరం మనకు తెలుసు, పోయిన ధాన్యాన్ని ఎన్నో ఇబ్బందులు పెట్టినారు. తేమ శాతం ఎక్కువ ఉందని, కల్తీ విత్తనాలు ఎక్కువ ఉందని పోయిన ధాన్యాన్ని ఏదైతే ధాన్యం ఇక్కడికి వచ్చిందో అది రైతుకు ఇప్పుడు ఇక్కడి వరకే భరోసా, తర్వాత మీదే బాధ్యత. ఎందుకంటే తడిచినా దానికి బాధ్యత రైతు కాదు. మీరు ఆలోచించి మీరు మార్కెట్కు ఏదైతే మిల్లర్కు పంపాల్సిన విషయం ఉందో త్వర త్వరగా పంపించేసి ఒక్కొక్క గత సంవత్సరం ఒక క్వింటాల్కు రెండు నుంచి ఐదు కేజీల కోసిన పద్ధతి ఉన్నది, అది సరైన పద్ధతి కాదు. మేము దాని మీద దాని మీద కూడా మేము ప్రభుత్వం పోయినసారి మిల్లర్కి వచ్చిన నేను కూడా పోయినసారి కలెక్టర్ గారితో పర్సనల్గా పోయి మాట్లాడి ఎవరికైతే ధాన్యం కోల్చి కట్ చేసిన వాటికి డబ్బులు కూడా ఇప్పించడం జరిగింది.
ఏడెనిమిది కిలోలు వచ్చాయి.
ఆ విధంగా మాత్రం మీరు దయచేసి మీ చైర్మన్ గారు చెప్తున్నారు, ఎందుకంటే మార్కెట్ పోయిన సంవత్సరం బాగా ఇబ్బందుల పాలయ్యారు. ధాన్యం పండించిన ధాన్యం కూడా ఒక రోజు మిల్లర్స్ అక్కడ పోయినాక లారీలు కూడా ఆఫ్ చేసేసి చాలా రోజులు ఆఫ్ చేసేసి అది రైతుల మీద పెట్టిన తప్పు. రైతుకు ఎక్కడికైనా ఒకటే మేము చెప్పేది, రైతు ఇక్కడి వరకే బాధ్యత, మిల్లు పంపించినా మీదే బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే ఒక ప్రభుత్వం చేసేది ఈ రైతు సంక్షేమ పథకం, రైతుల కొరకు లాభం చేయాలనే పథకం. రైతులు మిల్లు కాడికి పోవాల్సిన అవసరం లేదు, రైతులు పోవాల్సింది లేనే లేదు. ఎందుకంటే మనం ఈ వరంగల్ జిల్లాలో ఇదే విధంగా జరిగితే రైతు పోవద్దు, రైతుకు సంబంధం లేదని చెప్పి కూడా చెప్పినాం. రైతు ఇక్కడి వరకే రైతు సంబంధం, ఏది షా తక్కువ వచ్చినా దాని మీదే బాధ్యత. తప్పకుండా రైతుకు లాభం చేయాలని రైతు సంక్షేమం కొరకే ఈ మమ్మల్ని ఈ రోజు ముఖ్యమంత్రి గారు మమ్మల్ని పెట్టింది రైతు సంక్షేమం కొరకే, రైతులకు ఇబ్బంది జరగొద్దని. ఇది ఎక్కడా లేని విధంగా పంజాబ్లు తప్ప తెలంగాణలో పెట్టింది రెండు వేల పదిహేడు పంజాబ్లో ఉంది ఈ కమిషన్. కమిషన్ మా మొన్న కూడా మేము మా కమిషన్ పంజాబ్లో పోయి అక్కడ రైతులు ఏ విధంగా లాభపడుతున్నారు దాని గురించి మీ దీని గురించి తప్పకుండా చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ ఈ ప్రభుత్వం పెట్టిన తర్వాత ముఖ్యంగా ఎక్కడలేంది ఇప్పుడు మన కమిటీ చైర్మన్ గారు, మా మార్కెట్ కమిటీ గారు చెప్పినట్టు క్వింటాల్కు ఐదు వందలు ఆరు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నారు. వాస్తవమే, మనకు రైతు భరోసా రాలేదని లేకపోతే యూరియా రాలేదని పోయినసారి ఎంత ఇబ్బంది పెట్టింది యూరియా గురించి. అది మన చేతులు కాదు, సెంట్రల్ గవర్నమెంట్ పెట్టింది. ఎందుకంటే యూరియా లేదు, యూరియా తగ్గియాలని ఉద్దేశించి అది ఇక్కడ ప్రభుత్వం దాని మీద చాలా బదనాం చేసింది. అది మాత్రం మన కాంగ్రెస్ ప్రభుత్వంతో సంబంధం లేదు. పోయిన సెంట్రల్ గవర్నమెంట్ చేసింది ఇది ఉద్దేశపూర్వకంగా కావాలని యూరియా వాడకం తగ్గియాలని ఉద్దేశంతో చేసింది. అయినా కూడా మన ప్రభుత్వం ఎన్నో ఇబ్బంది పడి ఢిల్లీకి మన ముఖ్యమంత్రి గారు నాలుగు సార్లు ఉత్తరం రాసిన మన వ్యవసాయ శాఖ మంత్రి గారు పర్సనల్ కూడా ఢిల్లీ పోయి దాన్ని రిక్వెస్ట్ చేసేసి యూరియా కూడా ఇప్పటికి కూడా వస్తున్నది. యూరియా కూడా మీరు తప్పకుండా ఏదైతే తీసుకున్నారో రైతులు వారికి సద్వినియోగం చేసేసి వచ్చిన యూరియాలు కూడా ఇప్పుడు నిన్న కూడా రా రాలేదంటే కొండాయిగూడెం చెప్పేసి మాట్లాడి కొండాయిగూడెం సొసైటీకి, కాంపల్లి సొసైటీకి మన ఏదైతే సొసైటీ ప్రెసిడెంట్ ద్వారా తెప్పించేసి యూరియా యూరియా రావడం జరిగింది. మీరు కావాల్సింది ఏంటంటే ఈ ప్రభుత్వం రైతు సంక్షేమ ప్రభుత్వం, రైతులకు ఏది నష్టం కాకూడదు అని చెప్పి. ఇంకోటి కూడా ఈ మధ్య పత్తి పండించిన రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. నిన్న మేము మా కమిషన్ తరఫున గవర్నర్ గారు కలిసేసి ఒక మెమోరం ఇవ్వటం జరిగింది. ఏదైతే ఎకరానికి ఏడు క్వింటాల పత్తి వరకే తీసుకోమన్నది, అది గత సంవత్సరం పన్నెండు క్వింటాల్ ఎకరానికి పన్నెండు క్వింటాల పత్తి ఇవ్వాలని అదైతే ఏదైతే ఉందో దాని ఈ రోజు ఏదో పదకొండు క్వింటాల వరకు నిన్న మేము గవర్నర్ కలిసిన తర్వాత అది అది కలెక్టర్స్ కానీ సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇవ్వాలని చెప్పి నేను ప్రత్యేకంగా దీని గురించి మేము పోయి గవర్నర్ కలిసి ఎకరానికి కనీసం పద పది నుంచి పదకొండు క్వింటాలు ఇవ్వాలని చెప్పి అంత తర్వాత ఈ రోజేదో అనౌన్స్ చేసినారని చెప్పినారు. మీరు దయచేసి మన రైతులు కూడా కొంత ఆలోచించండి. తీసుకుపోయే పత్తి కూడా తేమ శాతం ఏదైతే ఉన్నదో తడిసిన పత్తి కొంచెం అయినా మనకు వాళ్ళు పెట్టిన ఏదైతే పది పది నుంచి పన్నెండు పన్నెండు శాతం వరకు తీసుకోవచ్చు అన్నారు. పన్నెండు కాకుండా గత పదిహేడు పదిహేడు శాతం వరకు తీసుకోవాలని చెప్పి మేము వాటిని ప్రపోజల్ పెట్టినాం. అయినా ఇంకా అది రాలేదు. మీరు కూడా ధాన్యానికి ఏదైతే ఏదైతే పెట్టిండ్రో ఇప్పుడు పదిహేడు శాతం పదిహేడు శాతం కూడా రైతులు తీసుకొని ఇబ్బంది పడకుండా ధాన్యం మంచి ధాన్యం తీసుకోపోండి. ఇప్పుడు మీ కరపత్రం నుంచి మట్టి పిల్లలు తడి లేని ధాన్యం తీసుకురండి. అప్పుడు రైతుకు కూడా అక్కడ మిల్లర్స్ ఇబ్బంది పెట్టరు, మీ ఇక్కడ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది రైతు సంక్షేమం, రైతు ప్రభుత్వం. ఇది ముఖ్యమంత్రి గారు ఎక్కడ లేనిది మన బోనస్ ఇచ్చుడంటే ఇప్పుడు మార్కెట్ కమిటీ గారు షేర్ చేయమన్నట్టు ఇరవై క్వింటాలు పండితే పదివేలు బోనస్ వస్తుంది.
భరోసా, రైతు భరోసా అయ్యలేదు అంటున్నారు, బోనస్ వచ్చింది వాళ్ళు చెప్పటం లేదు. రైతు మీ ఇస్తున్నాం భరోసా ఇస్తున్నాం కానీ రైతుకి ఇచ్చిన బోనస్ ఎవరు చెప్పటం లేదు. మన దగ్గర వచ్చిన ఒక్కళ్ళు రాదు పదిసార్లు చెప్తున్నారు, వన్ తొంభై మంది మాత్రం మాకు ఇది వచ్చిందని చెప్పటం లేదు. దాని మీద ఇదంతా ప్రభుత్వం బదనాం చేసే తప్ప ఏం లేదు. ఈ ప్రభుత్వం ఇంకా ముందు ముందు కూడా రేవంత్ రెడ్డి గారు రైతు పక్షపాతి కనుక తప్పకుండా రైతులకు న్యాయం జరగాలని ఆలోచనతో మా కమిషన్ పెట్టిండు. మా దగ్గర మాకేమైనా ఇబ్బందులు ఉంటే చెప్పండి. మిల్లర్స్ కనుక ఏమైనా ఇబ్బందులు పెడితే దాని మీద ఖచ్చితంగా మా మా కమిషన్ యాక్షన్ తీసుకుంటుంది. ఆ మిల్లర్స్ సీజ్ చేసే అధికారం కూడా మాకుంది. దయచేసి మీకు మిల్లర్లను కూడా చెప్తున్నాం, మిల్లర్లు కూడా మీరు చెప్పండి. మేమైతే మీ ధాన్యం పంపేది అయితే ధాన్యం ఖచ్చితంగా మంచి ధాన్యం పంపుదాం, మనకు రైతులు లాభం చేద్దామని మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన చైర్మన్ గారికి సెలవు తీసుకుంటాను.
Thank you sir, మీరు చెప్పినందుకు.